సరే, ఇప్పుడు గ్రాహం స్టెయిన్స్ గారిని ఒరిస్సాలో తన ఇద్దరు కొడుకులను కారులోనే పెట్రోల్ పోసి కాలబెట్టినటువంటి దారాసింగ్ అనేటువంటి వ్యక్తి మరి రిలీజ్ అయ్యాడు ఒరిస్సాలో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత. దీని మీద మీరు ఏం కామెంట్ చేస్తారు?
ఆయన మంచి ప్రవర్తన అని చెప్పి ఆయన విడుదల చేశారట.
ఉమ్. ఉమ్.
మరి ఏం మంచి ప్రవర్తననో తెలియదు కానీ బీజేపీ గవర్నమెంటు ఆయనను విడుదల చేయకపోతేనే ఆశ్చర్యం.
ఆ.
ఇప్పుడు మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సేను ఆయనే ఓ ఉత్తముడు, సర్వోత్తమరావు అని ప్రచారాలు చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
మహాత్మా గాంధీ హిందువు కాడా?
ఉమ్.
హే రామ్ హే రామ్ అని చనిపోయాడు ఆయన.
హిందువే. ఉమ్.
చనిపోయేటప్పుడు తన ఇష్టదైవమైనటువంటి శ్రీరాముల వారిని స్మరిస్తూ ఆయన ఆఖరి శ్వాస వదిలాడు. చనిపోయేటప్పుడు మరణ ఘడియలో ఎవరిని స్మరిస్తారంటే చాలా ఇష్టం అనుకున్న వాళ్ళనే స్మరిస్తారు, తన ఆత్మ బంధువు అనుకున్న వాళ్ళనే స్మరిస్తారు, ఇంకెవరినో కాదు.
అవును.
చచ్చిపోయేటప్పుడు ఎవడో శత్రువును, పరాయుని, ఇంటి పక్కని స్మరించడు.
ఉమ్.
అలాంటి అనుబంధం శ్రీరామునితో మహాత్మా గాంధీకి ఉన్నది.
ఉమ్.
చనిపోయేటప్పుడు హే రామ్ అని చని మరి అంతటి రామభక్తుడిని ఆయనకి ఇష్టమైన పాట రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం సబుకో సన్మతి దే భగవాన్, ఆ ప్రార్థనా గీతం వారికి చాలా ఇష్టమైన గీతం. అలాంటి రామభక్తుడిని చంపినటువంటి గాడ్సేను వీళ్ళు ఆయనే మహాత్ముడు, ఆయన చాలా మంచోడు, గాంధీని చంపి మంచి పని చేశాడు అని ప్రచారం పని కట్టుకుని చేస్తున్నారు వీళ్ళు.
ఉమ్.
అటువంటి వాళ్ళు ఇంకా దారాసింగ్ను విడిపించడం అనేది ఆశ్చర్యమేముంది? అది ఎక్స్పెక్టెడే, నాకు తెలిసి ఇలా జరుగుతుందని.
ఉమ్.
పాస్టర్ల మీద దాడి చేసిన వాళ్ళందరి మీద కూడా వీళ్ళు ఏదో రకంగా బ్యూరోక్రసీని ఇన్ఫ్లుయెన్స్ చేసి కేసులు లేకుండా మాఫీ చేయించి బయటికి తెస్తారు అందరినీ, not only Dara Singh.
ఉమ్. Okay సరే, ఇప్పుడు వచ్చిన తర్వాత ఒకవేళ పరిస్థితులు మళ్ళీ అతడు ఇలాంటి విషయాలలో పాల్గొని మళ్ళీ ఒకవేళ పరిస్థితులు వేరుగా ఉంటే ఏంటి?
పైన ఒకడు ఉన్నాడు కదండి దేవుడు, ఆయన అన్నీ చూస్తూనే ఉన్నాడు కదా.
ఉమ్. ఉమ్.
ఆయనకి ఇంకెంత ఆయుష్కాలం ఉన్నదో దేవుడు రాసి పెట్టింది.
ఉమ్. ఉమ్.
ఈ లోపల దేవుడు తీసుకుపోతాడు, లేకుంటే ఆయనకు పరివర్తన వచ్చి ఆయన క్రైస్తవుడు అవుతాడు.
ఆ.
పరివర్తన కలిగి అపొస్తలుడైన పౌల్లాగా ఆయనే సాక్షిగా మారుతాడేమో, ఎవరికి తెలుసు.
ఉమ్. ఉమ్.
కాబట్టి మనం ఏది ముందుగా స్పెక్యులేట్ చేయలేము, దేవునికి అప్పగించాలి, ప్రార్థన చేయాలి.
ఉమ్.
మళ్ళా ఇంకా కొంతమంది తగలబెడతా చేస్తా అదే మూడ్లో ఆయన ఉంటాడని అయితే నేను అనుకోను.
ఓకే
ఇన్నేళ్ళు జైల్లో ఉన్నప్పుడు కొంతైనా పరివర్తన వచ్చి ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
ఓకే. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే ఆయన గెలవక ముందు ఈయన బయటికి రావాలని ర్యాలీలు ధర్నాలు చేసినటువంటి వ్యక్తిగా ఉండేవాడు.
అదే.
మొత్తానికి బయటికి తెచ్చుకున్నారు. Okay sir.